Power star Pawan Kalyan ఈ పేరు తెలియని వారంటూ ఉండరు. తెలుగు సినిమా పరిశ్రమలో స్టార్ హీరోగా చెలామణి అవుతున్న ఆయన హిట్లు ఫ్లాపులతో సంబంధం లేకుండా కోట్లాది మంది ఫ్యాన్స్ని సంపాదించుకున్నాడు. ప్రజా సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి ప్రవేశించాడు. ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎంగా, మంత్రిగా pawan kalyan బిజీగా ఉన్నారు. కెరియర్ పరంగా ఉన్నత స్థాయికి చేరుకున్న pawan kalyan వ్యక్తిగతంగా మాత్రం 3 పెళ్లిళ్లు చేసుకున్న విషయంలో ఎప్పటికప్పుడు విమర్శలు ఎదుర్కొంటూనే ఉంటారు. ఇకపోతే తాజాగా ఆయన రెండో కుమార్తె పోలేనా అంజనా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఎప్పుడు మీడియా కంటపడని తాను తాజాగా తిరుమల దర్శనానికి వచ్చారు. ఆమె గురించి ఇప్పుడు ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తూ ఉన్నారు. ఆమె ఎన్నో భార్య కూతురు సడన్గా ఇప్పుడు ఎందుకు బయటకొచ్చింది, పవన్ 3 పెళ్లిళ్ళు ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది, ఇలా మీకు తెలియని ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని బాపట్లలో వెంకట్రావు అంజనాదేవి దంపతులకి pawan kalyan జన్మించాడు. మెగాస్టార్ చిరంజీవి పవన్కి పెద్దన్నయ్య, నటుడు నిర్మాత నాగేంద్రబాబు పవన్కి రెండో అన్నయ్య. పవన్కి ఇద్దరు అక్కలున్నారు. పవన్ చదువు పూర్తి చేసిన తర్వాత ఉద్యోగం చేయాలనే ఉద్దేశం ఆయనకి లేదు. ఇక పవన్కి పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టం. అప్పటికే చిరంజీవి స్టార్ హీరోగా ఎదగడంతో సినిమాల్లోకి వెళ్లాలని ఆలోచన రావడంతో ఆ విషయాన్ని చిరంజీవికి చెప్పారు. ముందు యాక్టింగ్ నేర్చుకో అని చెప్పి సత్యం మాస్టర్ దగ్గరికి పవన్ కళ్యాణ్ని పంపించాడు. ఆ తర్వాత బివి సత్యనారాయణ దర్శకత్వంలో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి అనే చిత్రంలో సినీ ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత గోకులంలో సీత అనే సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడే, అంటే 1997లో మే నెలలో వైజాగ్కి చెందిన నందిని అనే అమ్మాయితో పవన్ కళ్యాణ్కి వివాహం జరిపించారు. అయితే ఇద్దరికీ సెట్ కాకపోవడంతో సుస్వాగతం సినిమా మొదలయ్యే నాటికి పవన్, నందిని ఇద్దరు వేరువేరు అయిపోయారు. ఆమె తన తల్లిదండ్రుల వద్దకే వెళ్ళిపోయింది. ఇక వైజాగ్లో నందిని తల్లి ఒక పెద్ద డాన్. ఇక ఆ తర్వాత బద్రీ సినిమాతో పూరి జగన్నాథ్ దర్శకుడుగా పరిచయం అయ్యాడు. ఇక ఈ మూవీలో రేణుదేశాయ్, అమీషా పటేల్ హీరోయిన్లుగా నటించారు. అయితే ఈ షూటింగ్ కంటే ముందే పవన్కి రేణుదేశాయ్ని పరిచయం చేశాడు. అయితే అప్పటికే 4 సినిమాలు తీసిన పవన్ రేణుకి తెలియదట. షూటింగ్ కంటే ముందే పవన్ రేణుదేశాయ్ కొంత క్లోజ్ అయ్యారు. షూటింగ్ స్టార్ట్ అయ్యాక తమిళంలో ప్రభుదేవా పక్కన హీరోయిన్గా నటించే అవకాశం వచ్చింది. ఆ సినిమా ఆఫర్ కూడా రేణు ఒప్పుకుంది. ఆ సినిమా షూటింగ్కి వెళ్లి వచ్చారు రేణు. ఇక బద్రీ 3వ షెడ్యూల్ షూటింగ్ మొదలుపెట్టారు. ఇక అప్పట్నుంచి పవన్ రేణు దేశాయ్ ప్రేమించుకోవడం మొదలుపెట్టారు. కానీ ఇద్దరూ లవ్ ప్రపోజల్ మాత్రం చేసుకోలేదు. మూవీ లాస్ట్ షెడ్యూల్ వచ్చేసరికి రేణు దేశాయ్లో టెన్షన్ మొదలైంది. తన లవ్ను ఎలాగైనా వ్యక్తపరచాలని అనుకుంది. అదే సమయంలో రేణు దేశాయ్కి ఓకే మంచి అవకాశం వచ్చింది. పవన్కి జ్వరం వచ్చి బాగా నీరసంగా తయారయ్యాడు. ఆ సమయంలో pawan kalyan దగ్గరికెళ్లి పరామర్శించడం వంటివి చేసింది. ఆ తర్వాత లవ్ ప్రపోజ్ చేద్దామని అనుకునేలోపే రేణుదేశాయ్ అమ్మగారు వద్దన్నారట. షెడ్యూల్ చివరి రోజున ఎయిర్పోర్ట్లో ధైర్యం చేసి రేణు ప్రపోజ్ చేసింది. అయితే అప్పటికే పవన్ కూడా ఆమె లవ్లో ఉండడంతో ఓకే చెప్పేశాడు.
అప్పటి నుంచి ఇద్దరూ ప్రేమలో ఉంటూనే సహజీవనం చేయడం ప్రారంభించారు. అప్పట్లో ఈ విషయం గురించి ఇండస్ట్రీలో పెద్ద చర్చలే జరిగాయి. ఇంట్లో ఒకవైపు నందిని మ్యాటర్ సెట్ అవ్వలేదు. అయినా కూడా ఇంకో అమ్మాయితో సహజీవనం ఎందుకని పవన్కి కుటుంబ సభ్యులు చెప్తూ ఉండేవారు. అది అలాగే కంటిన్యూ చేస్తూ వచ్చాడు. ఇక ఆ తర్వాత ఖుషీ సినిమాలో నటించాడు. ఈ సినిమా తర్వాత ఈ డైరెక్టర్ చెప్పిన కథ కూడా వినలేదట. తానే హీరోగా దర్శకుడుగా రేణుదేశాయిని హీరోయిన్గా పెట్టి జానీ సినిమా తీశాడు. ఇక ఈ సినిమా తర్వాత గుడుంబా శంకర్ ముంబై షూటింగ్ జరుగుతున్నప్పుడే సహజీవనంలో ఉన్న వీరి కుమారుడు అకీరానందన్ జన్మించాడు. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి నటించిన శంకర్ దాదా ఎంబీబీఎస్లో గెస్ట్ రోల్లో కనిపిస్తాడు. ఇక అదే సమయంలో పవన్ మొదటి భార్య నందిని పవన్ రేణు దేశాయ్లపై కేసు పెట్టింది. రేణు దేశాయ్తో pawan kalyan అక్రమ సంబంధం పెట్టుకున్నాడని, వీరికి అక్రమంగా ఒక కొడుకు కూడా జన్మించాడని 2007 జులైలో కేసేసింది. వీరితో పాటు చిరంజీవి కుటుంబ సభ్యులు మొత్తం 14 మందిపై పిటిషన్లు దాఖలు చేసింది. ఈ కేసును కోర్టు కొట్టేయగా నందిని ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. ఆమె అలా చేసేసరికి నందిని నుంచి పవన్ విడాకులు కోరాడు. అందుకు నెలకి 5 లక్షల రూపాయల భరణం ఇవ్వాలని కోర్టులో కేసేసింది. ఈ కేసుని కూడా కోర్టు కొట్టేసింది. మళ్లీ నందిని ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించి స్టే తెచ్చుకుంది. ఇక ఇవన్నీ ఎందుకని రాజకీయ సినీ జీవితంలో మచ్చలు మిగిలిపోకూడదని చిరంజీవి నందిని వాళ్ళ అమ్మగారిని పిలిపించి 5 కోట్ల రూపాయలకి సెటిల్మెంట్ చేసుకున్నారు. దాంతో నందిని అన్ని కేసుల్ని ఉపసంహరించుకున్నారు. 2008 ఆగస్టు పవన్కి నందినికి విశాఖ కోర్టు విడాకులు మంజూరు చేసింది. ఇక ఆ తర్వాత 2009లో పవన్కి రేణుదేశాయికి అధికారికంగా వివాహం చేశారు మెగాస్టార్. ఇక 2012 వరకు వీరిద్దరూ కలిసిమెలిసి ఉన్నా వీరు సడన్ గా విడాకులు తీసుకున్నారు. అయితే నాగబాబుకి ఉన్న అప్పులన్నీ పవన్ తీర్చడం వల్లే రేణుదేశాయ్ పవన్ మధ్య మనస్పర్ధలు పెరిగి విడాకుల వరకు వెళ్ళిందట. అందుకే విడిపోయారని వార్తలు కూడా వచ్చాయి. అయితే ఆ సమయంలో పవన్ రేణుదేశాయికి ఇద్దరు పిల్లలు, కుమారుడు అకీరానందన్, కూతురు ఆద్య ఉన్నారు. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత రేణుదేశాయిని విడిచిపెట్టడం అభిమానుల్ని, సామాన్య జనానికి కూడా నచ్చలేదు. ఇక ఆ తర్వాత తీన్మార్ సినిమాలో ఓ ఐటమ్ సాంగ్లో నటించిన అన్నా లెజ్నోవాతో పవన్ సహజీవనం చేయడం మొదలుపెట్టాడు. ఇక 2013లో అన్నా లెజ్నోవాను పవన్ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు. మొదట ఈమె ఇంగ్లీష్ సినిమాల్లో నటించేది. రష్యాకి చెందిన ఈమె pawan kalyan లాగే వేల కోట్ల ఆస్తుల్ని దానంగా ఇచ్చి పోగొట్టుకుంది. తర్వాత వీరిద్దరూ కలుసుకున్నారు. ఇక ఒకరి గురించి ఒకరు తెలుసుకుని వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఒక కుమార్తె, కుమారుడు జన్మించారు. మొదటగా కూతురు పోలేనా అంజనా పవనోవా జన్మించగా, రెండో సంతానంగా కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ జన్మించాడు. అయితే తన తల్లి పేరు తన పేరొచ్చేలా పోలేనా అంజనా పవనోవా అని పేరు పెట్టారు. ఇక తన అన్నయ్య అసలు పేరు, తనకి ఇష్టమైన కాల్ మార్క్ పేరు తన పేరొచ్చేలా మార్క్ శంకర్ పవనోవిచ్ అని పేరు పెట్టారు. వీరిద్దరూ కూడా చిన్నప్పుడు తప్ప మళ్ళీ ఎప్పుడు మీడియాకు కనిపించలేదు. లో ప్రొఫైల్లో పిల్లల్ని పెంచారు పవన్. ఇప్పుడు తిరుమలకి పెద్ద కుమార్తె ఆద్య, చిన్న కుమార్తె అంజనా పవనోవాతో కలిసి పవన్ రావడం హాట్ టాపిక్ గా మారింది. తిరుమల శ్రీవారి దర్శన డిక్లరేషన్ సందర్భంగా పోలేనా అంజనా అందరి కంటపడ్డారు. పోలేనా అంజనా తిరుమల శ్రీవారి దర్శనానికి డిక్లరేషన్ ఇచ్చారు. పోలేనా మైనర్ కావడంతో ఆమె తరఫున తండ్రిగా pawan kalyan కూడా పత్రాలపై సంతకాలు పెట్టారు. పోలేనా అంజనా తల్లి అన్నా లెజ్నోవా తరఫు నుంచి క్రైస్తవ మత సాంప్రదాయాన్ని అనుసరిస్తున్నారు.
అన్యమతంలో ఉన్నప్పటికీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మీద తనకి అపార భక్తి విశ్వాసాలున్నాయని, అందుకే శ్రీవారిని దర్శించుకోవడానికి తిరుమలకి వచ్చానంటూ ఆమె డిక్లరేషన్ ఇచ్చారు. డిక్లరేషన్ సందర్భంగా తండ్రి పవన్, అక్క ఆద్యతో దిగిన ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మరోవైపు ఈమె గురించి సోషల్ మీడియాలో వెతుకుతున్నారు. ప్రస్తుతం అన్నా లెజ్నోవా దగ్గరే పోలేనా అంజనా ఉంటూ చదువుకుంటుందట. ఇక ఇటీవల అన్నా లెజ్నోవా ఆస్తులకి సంబంధించిన వార్తలు హల్చల్ చేశాయి. అన్నా లెజ్నోవా ఆస్తి పవన్ కళ్యాణ్తో పోల్చుకుంటే 5 రెట్లు ఎక్కువట. ఈమె ఒక రష్యన్ మోడల్. అలాగే ఈమెకి రష్యాలో చాలా బిజినెస్లున్నాయట. ఈమెకి అక్కడ 125 రెస్టారెంట్లు, 41 హాస్పిటల్స్, 86 సినిమా థియేటర్లు ఉన్నాయట. ఆమె ఆస్తి ఇయర్ ఇయర్కి పెరుగుతూనే ఉంటుందట. ప్రస్తుతం ఈమె ఆస్తి విలువ 1800 కోట్లు. కాగా ఈ ఆస్తులన్నీ అన్నా లెజ్నోవా తన కొడుకు కూతురు పేరు మీదుగా రాసేసిందట. ఇక ఆమె ఆస్తుల విలువ తెలుసుకున్న నెటిజన్లు వామ్మో ఇంత ఆస్తా అని షాక్ అవుతున్నారు. ఇక pawan kalyan 2024 అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసి 70,000 పైచిలుకు మెజారిటీతో గెలుపొందారు. ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్, అటవీ పర్యావరణ మంత్రిగా పనిచేస్తున్నారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.